ఇక జగిత్యాలలో మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వర్గపోరుపై ప్రభుత్వ విప్ Adluri Laxman Kumar స్పందించారు. సమస్యను అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఇక ఇద్దరి మధ్య సమన్వయం కల్పించేందుకు పీసీసీ చీఫ్ సీఎం రేవంత్కు నివేదిక ఇస్తామని తెలియజేశారు. గోరంత విషయాన్ని కొండంత చేయవద్దని Adluri Laxman Kumar కోరారు.
జగిత్యాల జిల్లా Congress పార్టీ అధ్యక్షునిగా గత కొద్ది రోజులకెళ్ళి గౌరవ మాజీ శాసనమండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారి మధ్యన నూట ఇరవై సంవత్సరాలు Congress పార్టీ, జాతీయ Congress పార్టీ కుటుంబ పరంగా కొన్ని కొన్ని చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటాయి, ఉండేది అనా, కానీ మీడియా పరంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవకాశం ఇవ్వద్దు. ఏదేమైనా కూడా నేను అధిష్టాన వర్గం దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ కూడా అతి త్వరలో సమసిపోయే విధంగా జిల్లా Congress అధ్యక్షుడు నా వంతు బాధ్యతను నిర్వర్తిస్తా. ఎందుకంటే ఈరోజు పది సంవత్సరాల తర్వాత ప్రజలు మార్పు కోరుకున్నారు. ఒక ఇందిరమ్మ రాజ్యాన్ని, ఒక దొరల గడిల పాలన అంతమొందించి, రాచరిక పాలన అంతమొందించి Congress, జాతీయ Congress పార్టీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి నేతృత్వంలో, మల్లికార్జున గారి నేతృత్వంలో కూడా, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా అనేక మంది Congress పార్టీ కార్యకర్తలు కష్టపడి చెమటోడ్చి ఎన్నో అవమానాలు పది సంవత్సరాలు కూడా అనుభవించి కేసుల పాలై ఇబ్బందులు ఎదుర్కొని ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో కూడా మా జిల్లాకు సంబంధించిన పెద్దలు.